బర్నింగ్ టాపిక్ ఏదైనా ఉందంటే వాలంటరీ వ్యవస్థ. అసలు ఇది ఉంటుందా ఉండదా? భత్యాలు ఏమి కూడా ఆ వ్యవస్థ కేటాయించకపోవడం అది ఫెయిల్యూర్ అయింది. ఐదేసి వేల రూపాయల జీతం ఇవ్వడంతో వాలంటరీ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ అయింది. కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు గారు పదివేలు ఇస్తానని దాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బర్నింగ్ టాపిక్ ఏదైనా ఉందంటే వాలంటరీ వ్యవస్థ. అసలు ఇది ఉంటుందా ఉండదా? ఈ వాలంటరీ వ్యవస్థను చంద్రబాబు నాయుడు కొనసాగిస్తాడా? జగన్ గారు ఐదు సంవత్సరాలు సమర్థవంతంగా ఈ వాలంటరీ వ్యవస్థను ఏ విధంగా కొనసాగించాడు? దాంట్లో ఉన్న సాధక బాధాలు ఏమిటి? వాలంటరీ వ్యవస్థ వస్తే పవన్ కళ్యాణ్ కలిగే నష్టం ఏంటి? పవన్ కళ్యాణ్ ఎందుకు వాలంటరీ వ్యవస్థను వ్యతిరేకిస్తున్నాడు? అసలు వాలంటరీ వ్యవస్థ వల్ల సమాజానికి ఎంతవరకు ఉపయోగం ఉంది? వాలంటరీ వ్యవస్థలో వల్ల రాష్ట్రానికి కలిగే లాభ నష్టాలు ఏమిటి? పార్టీలకు వైఎస్ఆర్సీపీకి కానీ, టీడీపీకి కానీ, జనసేనకు కానీ, బీజేపీకి కానీ పార్టీలకు వచ్చేటువంటి లాభ నష్టాలు ఏమిటి? వాలంటరీ వ్యవస్థ కొనసాగినట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు కలిగే ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా? అనేక విషయాలు ఈ వాలంటరీ వ్యవస్థలో దాగి ఉన్నాయి. అసలు వాలంటరీ వ్యవస్థకు పునాది చంద్రబాబు నాయుడు గారు. ఆ వాలంటరీ వ్యవస్థలో ఆ రోజు స్వచ్ఛ స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేయాలని మహిళలను ప్రతి కుటుంబ ఇరవై కుటుంబాలకు ఒక మహిళను ఎంపిక చేయడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ప్రోగ్రాం ఫెయిల్యూర్ అయిందని చెప్పాలి.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య అనుసంధానంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో డ్వాక్రా మహిళలను ప్రభుత్వం నియమించింది. సాధికార మిత్రగా వ్యవహరిస్తున్న వీరికి అమరావతిలోని రియల్ టైం గవర్నెన్స్ కేంద్రం ద్వారా శిక్షణ ఇచ్చింది. రాష్ట్రంలోని డెబ్బై ఏడు లక్షల మంది డ్వాక్రా మహిళల్లో చదువుకున్న వారికి స్మార్ట్ ఫోన్ల వినియోగంపై శిక్షణ ఇచ్చి రోజువారీ ఎదురయ్యే ఫిర్యాదుల్ని స్వీకరించేలా తర్ఫీదునిచ్చారు. ప్రభుత్వ పథకాలు అర్హులకు అందుతున్నాయో లేదో తెలుసుకుంటూ అవసరమైన సమాచారాన్ని సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వానికి కుటుంబాలకు మధ్య వారధిలా ఈ మహిళలు నిలవనున్నారు. ఫిర్యాదులు, సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో పాటు రియల్ టైం గవర్నెన్స్ కేంద్రం ద్వారా వచ్చిన పరిష్కారాన్ని తిరిగి కుటుంబ సభ్యులకు చేరవేయటమే వారధి కార్యకర్తల బాధ్యత.
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఆయన ఎక్కినటువంటి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆరు లక్షల పోస్టులు ఇస్తానన్న హామీలో భాగంగా వాలంటరీ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈ వాలంటరీ వ్యవస్థను ఆ రోజు ఐదు వేలతో ప్రారంభమైంది. చాలామంది చదువుకున్న యువకులు, యువతులు అందరూ కూడా ఇవి గవర్నమెంట్ జాబ్స్ అన్న ఆలోచనతో అత్యధిక మంది డిగ్రీలు చదివిన వాళ్ళు, పీజీలు చదివిన వాళ్ళు, బీటెక్లు చదివిన వాళ్ళు అనేక మంది విద్యార్థులు ఈ వాలంటరీ పోస్టులో చేరడం జరిగింది. అయితే వాళ్లకు జీతంగా ఐదు వేలు. అసలు వాలంటరీ అనే పదమే స్వచ్ఛందంగా సేవ చేయడం, దానికి గౌరవవేతనంగా మేము ఇస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తెలియజేయడం జరిగింది.
చేస్తున్న సంక్షేమ పథకాలను అర్హులకు అందించడం, ప్రభుత్వ పథకాలను ఇంటింటికి చేరవేయడమే లక్ష్యంగా గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థకు శ్రీకారం చుట్టిన ప్రభుత్వం ఇవాల్టి నుంచి అందుబాటులోకి తెచ్చింది. నూతన వ్యవస్థను సీఎం జగన్ లాంఛనంగా ప్రారంభించారు. వాలంటీర్లకు ఐడీ కార్డులు ఇచ్చి అభినందించారు. ప్రభుత్వంపై నమ్మకం, విశ్వాసం కల్పించేందుకు వాలంటీర్ల వ్యవస్థను ప్రారంభిస్తున్నట్లు సీఎం తెలిపారు. తన మన అన్న తేడా లేకుండా అందరికీ లబ్ధి చేకూర్చేలా వాలంటీర్లు పనిచేయాలని సూచించారు. గ్రామ వాలంటీర్లు మూడు రకాల పనులు చేయాల్సి ఉంటుందని సీఎం జగన్ తెలిపారు.
అయితే తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీ సభ్యుల్ని అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తాం, మన పార్టీ సభ్యులైనటువంటి కేఎస్ కేఎస్ఎస్ అనే ఒక కార్యక్రమం తీసుకున్నాడు. అంటే కుటుంబ సాధికార సారథులు అనే ఒక కార్యక్రమం తీసుకొని ఆ కార్యక్రమం ద్వారా చంద్రబాబు నాయుడు ప్రతి అరవై ఓటర్లకు ఒక వాలంటరీని నియమించండి, వాళ్ళని మనం అధికారంలోకి వస్తే కొనసాగిస్తామని ఆ రోజు ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది.
వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం, కానీ రాజకీయాలు చేస్తే మాత్రం వదిలిపెట్టాం.
అయితే జగన్ గారు అరవై ఏళ్లకు అంటే యాభై నుంచి అరవై ఏళ్లకు ఒక వాలంటరీని నియమించడం జరిగింది. అయితే జగన్ గారు ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తే చంద్రబాబు నాయుడు గారు గౌరవ వేతనం ఐదు వేలు ఏ పల్లెల్లో కూడా జీవన ప్రమాణాల్లో సరిపోవు, మన ప్రభుత్వం వస్తే పదివేలు ఇస్తానని చెప్పడం జరిగింది.
ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, ఖచ్చితంగా ఆ మాట ప్రకారం వాలంటరీ వ్యవస్థ ఉంటుంది అని ఆశపడిన వాళ్ళు కూడా కూటమి వైపు అత్యధిక యువతి యువతలు కూడా మగ్గు చూపడం జరిగింది. దాని ఫలితంగా ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో అఖండ విజయం ఆ కూటమి అందుకోవడం జరిగింది. ఆ విజయంలో ఈ కేఎస్ఎస్ అంటే కుటుంబ సాధికార సారథులు పాత్ర కూడా ప్రముఖంగా ఆ పార్టీకి ఉందన్నది ఆ పార్టీ యొక్క పెద్దల యొక్క విశ్వాసం. అయితే ఈ వాలంటరీ వ్యవస్థ కొనసాగడం వల్ల ఎవరికి ప్రయోజనం జరుగుతుంది? అసలు ఈ వాలంటరీ వ్యవస్థ ఎందుకు పవన్ కళ్యాణ్ పూర్తిగా వ్యతిరేకిస్తున్నారంటే, పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో గతంలో పనిచేసినటువంటి వాలంటీర్లు దాదాపు ముప్పై వేల మంది మహిళల్ని పరాయి దేశాలకి తరలించినట్లుగా లేకపోతే కనిపించినట్టుగా ఆరోపణలు చేశాడు. అది ఆయన నిజమని నిరూపించడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆ వాలంటీర్లు ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో కానీ వెళ్ళినప్పుడు కానీ ఆ పెన్షన్ని తినేయడం, ఆ పెన్షన్లు ఎత్తుకొని పారిపోవడం, ప్లస్ ఆ వెళ్ళినటువంటి ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళలను కూడా ఏదింపులకు గురి చేశారన్నది చాలా సంస్థల నుంచి సమాచారం ఆధారంగా పవన్ కళ్యాణ్ వాలంటీర్ వ్యవస్థని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నారు.
జరుగుతూ ఉన్నాయి మన సమాజంలో. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పినాయి, మీ ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, నీకు తెలుసా సంగతి అంటే, రెగ్యులర్గా ఉంటాయి, కొంతమంది మిస్ అవుతారు, ఇంత నాకు తెలియదంటే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ మొత్తకి ఎన్సిబి రిపోర్ట్ ఇస్తే ఇరవై తొమ్మిది వేల పై దాదాపు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోతే దాంట్లో పద్నాలుగు వేల మంది తిరిగి వచ్చారని చెప్తా ఉన్నారు పోలీసు. మిగతా పద్దెనిమిది వేల మంది ఏమయ్యారు? మిగతా ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవస్థను కొనసాగించాలా, మెరుగైనటువంటి సేవలు ప్రజలకు అందించాలన్నది ఆయన విధానం. మొత్తం చూసినట్టంటే వాలంటరీ వ్యవస్థను కొనసాగించడానికి టెక్నికల్గా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇదైతే, ఆర్థికంగా ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాయో కూడా ఆర్థికవేత్తల నుంచి రాజకీయవేత్తల నుంచి మనకు వస్తున్నటువంటి సమాచారం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నెలకి నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్లు వాలంటీర్లకి జీతభత్యాలుగా అంటే గౌరవ వేతనాలుగా ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వాలంటీర్ వ్యవస్థను కొనసాగించేటట్లయితే దాదాపు ఒక్క నెలకు ఆరు వందల తొంభై కోట్లు అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఐదు సంవత్సరాలు కలిపి జగన్మోహన్ రెడ్డికి ఒక సంవత్సరానికి పద్నాలుగు వందల కోట్లు అయితే, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అనౌన్స్ చేసినటువంటి వాలంటీర్ అంటే పదివేలు అరవై ఓటర్లకు ఒక వాలంటీర్ని పెట్టడం ద్వారా ఒక్క నెలకు అరవై ఆరు వందల తొంభై కోట్లు, ఒక సంవత్సరానికి ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్లు అవసరం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు కలిపి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వాలంటీర్ వ్యవస్థ ఖర్చు పెడితే, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ప్రకటించినటువంటి విధానం ప్రకారం వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చినట్లయితే నలభై ఒక్క కోట్ల రెండు నలభై ఒక్క కోట్ల రెండు రెండు వందల కోట్లు అయ్యేటటువంటి నలభై ఒక్క వేల రెండు వందల కోట్లు అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూసినట్లయితే అంత అమౌంట్ని వాలంటరీ వ్యవస్థకు ఖర్చు పెట్టే పరిస్థితులు ఉన్నాయన్నది ఆర్థిక నిపుణుల నుంచి మనకి వినిపిస్తున్నటువంటి సమాచారం. అందులో అందులో భాగంగా కష్టాలను ఎదుర్కొని టెక్నికల్గా ఆర్థికంగా సమకూర్చినప్పటికీ కూడా మిత్రపక్షమైనటువంటి జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వాలంటరీ వ్యవస్థను పూర్తిగా వ్యతిరేకిస్తున్నారన్నది మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. అయితే ఈ వాలంటరీ వ్యవస్థను కొనసాగించినట్లయితే ఏమిటి ప్రయోజనాలను కూడా ఉన్నాయి. అయితే ఏదైనా ప్రభుత్వం నుంచి అందేటువంటి సమాచారం కానీ, రేపు పార్టీల నుంచి వచ్చేటువంటి సమాచారాన్ని కానీ చాలా తొందరగా అరవై మందికి ఒక ఒక వ్యక్తి చాలా ఫాస్ట్గా తన సమాచారాన్ని కానీ తన సేవలు కానీ అందించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇందులో భాగంగా చూసినట్లయితే కొంతమంది ఆర్థిక నిపుణులు అందిస్తున్నటువంటి సమాచారం ఏంటంటే నలభై ఒక్క వేల రెండు వందల కోట్లు ఇంత భారీ అమౌంట్ని అభివృద్ధి రంగాల వైపు మళ్లించినట్లయితే దాదాపు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోలవరాన్ని తీసుకున్నట్లయితే పోలవరానికి ఇప్పటి వరకు గవర్నమెంట్ ఇరవై తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టింది. దాదాపు ఇంకొక ముప్పై వేల కోట్లు ఖర్చు పెడితే పూర్తిగా పోలవరం శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ రా రాష్ట్రానికి వరదాయ వరదాయినిగా రైతుల పాలిట కల్పతరువుగా మారేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాదు ఈ రాష్ట్రంలో అధ్యానంగా ఉన్నటువంటి రోడ్లన్నింటిని కూడా రెండు మూడు సార్లు కూడా వేసుకోవడానికి అనుకూలమైనటువంటి బడ్జెట్ వాలంటరీకి ఒక్కదానికే సరిపోతుందన్నది ఆర్థిక నిపుణుల అభిప్రాయం. అందరితో పాటు అమరావతిని కూడా శరవేగంగా అభివృద్ధి చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నది ఆర్థిక నిపుణుల నుంచి అందిస్తున్నటువంటి సమాచారం. ఇవన్నీ ఆర్థిక ఇబ్బందులు ఉంటే అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ఏమిటంటే ఇచ్చింది ప్రజలకే కాదు, తన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా, తను నమ్మినటువంటి వ్యక్తులకు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తే వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తాం, ఆయన ఇస్తున్నటువంటి ఐదు వేలు కాదు, మన పార్టీ అధికారంలోకి వస్తే పదివేలు ఇస్తామంటున్నారు. ఈ పదివేలు అనేది టీడీపీ హామీల్లో ఇది కుదిబండ అవుతుంది అని కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వినిపిస్తున్నటువంటి సమాచారం. అయితే ఈ వాలంటీర్లు అందుతున్నటువంటి సేవలకి ప్రత్యామ్నాయంగా ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయంటే చాలా ఈజీగా మనందరం చూసాం. జూలైలో పెన్షన్ల కార్యక్రమాన్ని సచివాలయం సిబ్బంది, గతంలోనైనా మూడు రోజులు వాలంటీర్లు పంచేవాళ్ళు, కానీ సచివాలయం సిబ్బంది ఒకే రోజులో ఆ పెన్షన్ కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగారు. ఇప్పుడు వా సచివాలయం వ్యవస్థ ఉండడం కూడా వాలంటరీ వ్యవస్థ మీద పెద్ద ప్రభావం చూపించడం లేదు. ప్రజల నుంచి ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే ఐదు వేలు ఇస్తే లేకపోతే పదివేలు ఇచ్చినా ఈ రోజుల్లో గ్రామాల్లో అయితే కొంత వెసులుబాటు ఉంటుంది. ఐదు వేలు అనేది అసలు వెసులుబాటు లేదు. వాలంటీర్లని చదువుకున్న విద్యార్థుల్ని అనవసరంగా ఇలాంటి కార్యక్రమాలకు ఉపయోగించడం సరైనటువంటి పద్ధతి కాదు. వాళ్ళకి సరైనటువంటి ఉపాధి మార్గాలు వాళ్ళకి ఏమైనా అందించాలే కానీ ఈ వాలంటరీ వ్యవస్థలో ఐదు వేలు ఇచ్చి పదివేలు ఇచ్చి వాళ్ళు ఎక్కడికి ఉద్యోగాలకు పోలేక సోమరపోతులుగా తయారు చేయడం అనేది కొంతమంది చదువుకున్నటువంటి ప్రజల నుంచి మనకు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. కొంతమంది ప్రజలు ఈ వ్యవస్థ ఉండడం వల్ల ఉపయోగం అని కూడా కూడా తెలియజేసే వాళ్ళు కూడా ఉన్నారు. ముసలి వాళ్ళకి అలాంటి వాళ్ళకి సేవలు చేసే దాంట్లో వాలంటరీ పాత్రను కూడా తీసేయడానికి అవకాశం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు అయినటువంటి ఖర్చు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఫలితంగా ఒక్క సంవత్సరంలో అయ్యేటువంటి అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వాలంటరీ వ్యవస్థను కొనసాగించే అవకాశాలు లేనట్లుగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఆశాజనకమైన విషయం ఏంటంటే మంత్రివర్గ కూర్పులో వాలంటరీ అనే దానికి ఒక పోర్ట్ఫోలియోను కూడా చంద్రబాబు నాయుడు నియమించడం జరిగింది. దానికి ఒక మంత్రిత్వ శాఖను కూడా కేటాయించింది జరిగింది. అంటే సాంఘిక సంక్షేమ వాలంటరీ శాఖ మంత్రిగా డోలా బాల వీర ఆంజనేయ స్వామి గారిని నియమించడం జరిగింది. అంటే వాలంటీర్లో అంటే ఇప్పటికీ కూడా టీడీపీ నాయకత్వం ప్రజల్లో, సామాన్య ప్రజల్లో వాలంటరీ పోస్టులు ఆశిస్తున్నటువంటి యువత నుంచి చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక విధంగా వాలంటరీ వ్యవస్థను కొనసాగించే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి ఆశ ఏంటంటే మంత్రివర్గ కూర్పులో కూడా వాలంటరీ వ్యవస్థ అనే ఒక పోర్ట్ఫోలియోని పెట్టడంతో యువతలో కూడా ఒక ఆశలు ఇంకా కొనసాగుతున్నాయి. మొత్తం మీద పవన్ కళ్యాణ్ నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకతను ఏ విధంగా అధిగమిస్తాడు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఈ వాలంటరీ వ్యవస్థ కూడా మరిచి కొత్త విధానాలను ఏ విధంగా తీసుకొస్తాడు, వాళ్ళని ప్రజల్లో భాగస్వాములు ఏ విధంగా చేస్తారన్న విషయాల్ని త్వరలోనే ఒక విధి విధానాలు రావచ్చు. మొత్తం మీద ఈ వ్యవస్థను కొనసాగించవచ్చు అనే జనాభిప్రాయ స్వీకరణ చేస్తే ఎక్కువ శాతం మంది మాత్రం వాలంటరీ వ్యవస్థ వల్ల పెద్ద ప్రయోజనాలు లేవని కూడా తెలియజేస్తున్నారు. మొత్తం మీద గమనించినట్లయితే ఆర్థిక ఇబ్బందులు, ప్రజల అభిప్రాయాల్ని గౌరవించి నిర్ణయాన్ని తీసుకుంటాడా, తను ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి కొనసాగుతారా అనేది వేచి చూడవలసినటువంటి అంశం. మొత్తం మీద ఈ వాలంటరీ వ్యవస్థను కొనసాగించేది ఆర్థికంగా కష్టమని ఆర్థిక నిపుణుల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం.